Hi friends, welcome back to my channel. మట్టి కప్పుల్లో టీ అండి, చూడండి.
పాలు పోసాము.
ఇప్పుడు ఈ కట్టెల పొయ్యి మీద చక్కగా అల్లం టీ పెట్టుకొని మేము తాగాలండి. ఇప్పుడు
దంచేస్తా, పాలు కాగని.
వంటకు ముందండి కాస్త రిలాక్స్ కావాలి కదా మాకు, అందుకోసం ఈ కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో టీ పెట్టుకుంటున్నాం. చూడండి చూడండి, మా కళాకి హడావిడి ఎక్కువ, పాలు సగం కింద పోసిందండి. అన్నీ ఇవాళ మట్టి కుండలోనే అండి. వావ్, గాలి భలే వస్తా ఉంది. ఇంటి చుట్టూ పరిసరాలు ఒకసారి పరిశీలించండి. చక్కని మనీ ప్లాంట్ ఎలా అల్లుకుందో, చాలా ప్లెజెంట్గా ఉందండి వాతావరణం. చుట్టుపక్కల చెట్లు, కొంచెం పక్కింట్లో చూస్తే అండి భయంకరమైన మునగ చెట్టు, మునగ కాయలు అట్లే విరగ్గాస్తున్నాయి చూడండి. ఎంత జూమ్ వేసినా కనబట్టలే, కొంచెం దూరంగా ఉంది. ఇక్కడ చూడండి పచ్చని చెట్లు ఎంత బాగా నీడ, మంచి ప్రదేశంలో ఈరోజండి మేము ఫ్రెండ్స్ అంతా మీట్ అయ్యాము. కోడలు ప్రియాంక కాస్త చెట్లు చక్కగా పెట్టినదండి, చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. ఇదిగోండి పాలు కాగుతూ ఉన్నాయి. ఇప్పుడు చక్కగా అల్లం టీ తాగి తర్వాత వంట మొదలు పెడతాం. కానీ కొట్టు అల్లం టీలోకి అల్లం దంచడం చూసారా? ఇలా పరిశుభ్రంగా రోళ్ళలోను రోకలతోనూ పొయ్యితోను కట్టెల పొయ్యితోనూ ఇలా చేసుకొని తింటే ఎంత ఆరోగ్యమో ఒకసారి మీరు చూడాలని ఈ వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నానండి. ఈ దంచిన అల్లాన్ని ఇప్పుడు టీలో వేసుకుందాం. వేడివేడి అల్లం టీ.
మరొకటి టీ పొడి కూడా వేస్తా.
దానికి తగినంత టీ పొడి.
మై చాలు ఉండు, మళ్ళీ గబక్కన దించలేము.
ఇటు పక్క ఇటు పక్క ఇటు పక్క, ఇది చిన్నవి.
పాలు పొంగినాయంటే గబక్కన దించలేమువే. ఏమో ఏమో అండా పెట్టినామా?
ఇరు ఇరు. ఆహా, ఈ పక్కకు రాలేదని.
వద్దు, మండుతా ఉంది. అయ్యో అయ్యో అయ్యో, ఎంత మంట
నీళ్ళే నీళ్ళే
నా మీదకి వస్తా ఉంది. నేను నిదానంగా మంటేస్తున్నా కదా. వా
చక్కెర వేసేమే.
పార్టీకి మామూలుగా కలుసుకో.
పెట్టు. తగినంత చక్కెర అండి. చక్కెర కొంచెం ఎక్కువ వేసుకోవాలి అల్లం టీలో. కొంచెం వేసేలా, నేను ముందే చక్కెర తక్కువ తాగలేను. టీ అన్నామో లేదో చూడండి, చక్కగా మా గెస్ట్లు వచ్చేసారు టీకి. చూసారా, మట్టి టీ కప్పులు తెచ్చుకున్నాము ఇందులో తాగదామని. అవి తాగడానికి మాకంటే ముందు గెస్ట్లు వచ్చారు. మా ప్రియాంక టీచర్ అండి, తను చేసినటువంటి మెటీరియల్ చూడండి ఎలా ఉందో. ఆహా, చూసారా జంట పక్షులు. టీ పార్టీకి మాకు ముందు వాళ్ళే వచ్చేసారండి. బాగున్నారా మా గెస్ట్లు?
వాళ్ళు నా ఇన్సుల్ ప్రకారమే వేశారు.
చెట్టులే పొంగకుండా ఇలా కలబెట్టు.
అయితే ఈ కట్టెల పొయ్యిలో ప్రమాదం ఉందండి. పాలు టీ పొంగాయి అనుకోండి, టక్కుని దించలేం గ్యాస్ స్టవ్ మీద లాగా. కాబట్టి ఇది పొంగిపోకుండా అలా కలిపెట్టుకుంటే పొంగి పొయ్యిలో పోకుండా. చూడండి, మట్టి కప్పులే తెచ్చుకున్నామండి. ఇవాళ టీ కూడా కప్పుల్లోనూ, ప్లాస్టిక్ కప్పుల్లోనూ, పింగాణీలోనూ, స్టీల్లోనూ తాగాలని మాకు ఈరోజు అనిపించలేదండి. కుండలోనే వంట కాబట్టి ఇవాళ మట్టి కప్పుల్లోనే టీ తాగాలని డిసైడ్ అయిపోయామండి. చూసారా, ఆర్గానిక్ టీ. కళాకు ఒక కప్పు, సుమతికి ఒక కప్పు. ఓకే సుమతి తాగు మా టీ నువ్వు కూడా. శైలజ నీకు ఒక కప్పు, నాకు ఒక కప్పు.
హాయ్.
<laughs> బాగుందా?
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది.
రెడీయా? చూసారా, ఆర్గానిక్ టీ, అల్లం టీ, మట్టి కుండల్లో మట్టి కప్పులు. సూపర్ అండి, చాలా బాగుంది. మా గెస్ట్లకైతే టీ తాగేశారు ఆల్రెడీ.
మట్టి వాసన రాలేదక్క.
ఎంత బాగుందో మట్టి కుండలో కాసిన టీ, అంత చక్కగా అంత రుచిగా ఉంది.
అక్క.
చక్కగా పూల చెట్ల మధ్యలో మేము ఈ వంట చేస్తూ ఉన్నామండి. ఇక్కడ కాగడాలు చూడండి, ఎంతెంత పెద్ద మొగ్గలు చూడండి కాగడాలు. అలాగే ఇలా వచ్చారంటే ఒక మంచి సపోటా చెట్టు,
ఒక్క చెట్టు. ఒక్క చెట్టు.
ఇది వక్క చెట్టు అండి. వక్క చెట్టు కూడా ఉంది కళ వాళ్ళ తోటలో. ఎంత బాగుంది చూసారా వక్క చెట్టు, సపోటా చెట్టు. ఇలా రండి, ఇక్కడ చూస్తే గుత్తులు గుత్తులు కాగడాలు, గుత్తులు గుత్తులు కాగడా పూలు. ఒక్కొక్క కాగడా మొగ్గ ఎంత లాంగ్ ఉంది చూడండి, ఎంత పొడవు ఉంది చూడండి కాగడా మొగ్గలు. పక్కన చూస్తే చిన్న కనకాంబరాల చెట్టు, అందమైన కలరు. సో ఫ్రెండ్స్, నచ్చిందా ఈ వీడియో మీకు? అందమైన పూల మొక్కల మధ్య చెట్ల కింద కుండలో టీ కాచుకొని మట్టి కప్పులో టీ తాగాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Bye bye.